Hi friends, welcome to my channel Kunche Surya kala Vizag. ఈరోజు చూడండి, మన గార్డెన్లో కొత్త మొక్కలు పాతుకుందాం. వర్షాలు పడుతున్నాయి కదా, అలాంటప్పుడు మనం మొక్కలు పాతుకుంటే చాలా హెల్తీగా వస్తాయి. ఫుల్ వీడియో చూడండి, ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా వీడియోని కొత్త వాళ్ళు ఎవరన్నా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని నా వీడియోలు ఒకసారి చూడండి. ఈ మొక్కలన్నీ మా ఫ్రెండ్ జై గారు పంపించారు. నేను ఒకసారి జై గారి వీడియో పెట్టాను, మీరు ఒకసారి చూడకపోతే నా వీడియో చూడండి. జై గారి వీడియో చాలా రకరకాల పువ్వుల మొక్కలు, కూరగాయ మొక్కలు, ఫ్రూట్స్ మొక్కలు, అన్ని రకాల మొక్కలు ఉంటాయి వాళ్ళ గార్డెన్లో. గార్డెన్ అయితే చాలా బాగా చేస్తారు వాళ్ళు. చూడని వాళ్ళు ఉంటే ఒకసారి ఆ గార్డెన్ చూడండి. స్టీల్ ప్లాంట్లో ఉంటారు జై గారు, మంచి మొక్కలు పెంచుతారు అనమాట. Thank you జై గారు, thank you so much ఇన్ని మొక్కలు ఇచ్చినందుకు. చూడండి, ఇది బిళ్ళగన్నేరు. బిళ్ళగన్నేరులో రకాలు పంపించారు. టెంకీస్ మొక్కలు కూడా ఉన్నాయి దాంట్లో. నెక్స్ట్ చూడండి, నీలగోరింటాకు మొక్కలు, తులసి మొక్కలు కూడా పంపించారు. నీలగోరింటాకు చాలా మొక్కలు పంపించారు. బిళ్ళగన్నేరులో కొన్ని కలర్స్ పంపించారు. నెక్స్ట్ తురకబంతి ఉంటుంది కదా, తురకబంతి మొక్కలు ఇవన్నీ నేను పంపించమన్నాను అన్నమాట. నాకు పువ్వుల మొక్కలు లేవు అసలు, మాది కొత్త గార్డెన్ కదా, పువ్వుల మొక్కలు అవి లేవు. ఈ మధ్య కూరగాయ మొక్కలే వేసాను నేను. ఈ జై గారు స్టీల్ ప్లాంట్లో ఉంటారు, వాళ్ళ గార్డెన్ చాలా బాగుంటుంది, మొక్కలన్నీ పెంచుతారనమాట. చాలాసార్లు నేను వాళ్ళ ఇంట్లో నుంచే మొక్కలు తెచ్చుకున్నాను. మేము స్టీల్ ప్లాంట్లో ఉన్నప్పుడు అన్నీ పువ్వుల మొక్కలే వేసేదాన్ని. ఇప్పుడు ఏంటంటే ఇవి కూరగాయ మొక్కలు వేసాను, పాలినేషన్ అవ్వట్లేదని ఇప్పుడు పువ్వుల మొక్కలు వేస్తున్నాను అన్నీని. మనం కూరగాయ మొక్కలు వేసుకున్నప్పుడు పువ్వుల మొక్కలు కూడా వేసుకుంటే అది పాలినేషన్ అయ్యి ఎక్కువ కాయలు వస్తాయి అన్నమాట. లేకపోతే మనం స్పెషల్గా చేయవలసి వస్తుంది అది. ఇవి చూడండి, మొక్కలన్నీ పాతేసాము. ఇవి ఒకటి నీలగోరింటాకు మొక్కలు, ఇవి టెంకీస్ మొక్క. టెంకీస్ మొక్కలు అయితే మనకి ఇవేంటంటే ఒక్కొక్కటి చెట్టు వేసుకుంటే చాలు, విత్తనాలు పడిపోయి అవి చాలా మొక్కలు వస్తాయి. ఇదివరకు నా దగ్గర దీంట్లో కలర్స్ చాలా ఉండేవి అన్నమాట. ఇది చంద్రగంటి మొక్క అంటారు. ఫోర్ ఓ క్లాక్ వస్తాయి flowers, pink, yellow, light white colour అలా ఉంటుంది, చాలా బాగా వస్తాయి ఫ్లవర్స్. ఇవి చూసారా, ఈ చెట్టు అయితే అలా పడి మొలిసింది, మంచి ఫ్లవర్స్ వస్తున్నాయి. మొక్కలన్నీ ఇలా పాతేసుకున్నాం అనమాట. ఈరోజు సండే కదా, పొద్దుటి నుంచి ఈయన, నేను, మా మేనల్లుడు ఉన్నారు, ముగ్గురం కలిపి ఇవి పాతుకున్నాం ఈరోజు. పొద్దుటి నుంచి ఇదే పని. ఇవి చూడండి తురకబంతులు, ఇవి తర్వాత పాతుతాను, ఇంకా పాతలేదు. ఇవి తులసి మొక్కలు పంపించారు కదా, ఇవి కుండీల్లో పాతుతాను. ఈ మొక్కలన్నీ ఒకసారి పాతుకుంటే చాలు, మనం సీడ్స్ పడి అవే ఎక్కువ వచ్చేస్తాయి, మొక్కలన్నీ చాలా వస్తాయి. మన మొక్క ఫస్ట్ ఒకసారి పెట్టుకోవాలి ఇవన్నీని.
ఈ తులసి మొక్కలు కూడా నాకు చక్కగా పంపించారు ఆవిడ. ఇన్ని మొక్కలు పంపించినందుకు మళ్ళీ ఒకసారి జై గారికి thank you so much. ఇలా అన్నీ పాతేసుకుని మొక్కలకి నీళ్లు పోసుకున్నాను. ఇది నాలుగు రోజులు లైన్గా నీళ్లు పోసుకోవాలి. వర్షాలు పడుతున్నాయి కాబట్టి పర్వాలేదు, వర్షాలు పడకపోతే కంపల్సరీ వాటరింగ్ చేసుకోవాలి. దాని తర్వాత అవే మొలిసిపోతాయి. మొక్కలు ఏవైనా స్టార్టింగ్లో కొంచెం జాగ్రత్తగా చూసుకుంటే దాని తర్వాత అవే బాగా వస్తాయి. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో ఎలా ఉంది? నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. ఫుల్ వీడియో చూడండి, స్కిప్ చేయకుండా. Thank you for watching. Bye.